2011లో వచ్చిన ఓ my friend సినిమాని ఎడిటింగ్ టేబుల్ మీద చూసినప్పుడు ఎడిటర్ మార్తాండ్ కే వెంకటేష్ గారు వెంటనే ఆ సినిమా డైరెక్టర్ వేణు శ్రీరామ్ గారిని పిలిచి, మాస్టారు మీరు ఏమీ అనుకోకపోతే నాకు అనిపించింది చెప్తాను. ఈ సినిమాలో సిద్ధార్థ్, శృతి హాసన్ మధ్య ఉన్నది స్నేహం అంటే ఎంత మాత్రం కన్విన్సింగ్గా అనిపించడం లేదు సార్. ఎంత స్నేహితులైతే మాత్రం ఒకరిపై ఒకరు పడిపోయి అంత రాసుకుని పూసుకుని ఉండడం చూస్తే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఆ సినిమాలో నవదీప్ సైడ్ నుండి తప్పుగా కూడా ఏం కనబడడం లేదు. కాబోయే భార్యపై వేరొకడు మీద పడిపోవడం, ఎత్తుకుని తిప్పేయడం చూస్తే ఎవడికి మాత్రం మండదు చెప్పండి. నిజానికి మీరు నెగిటివ్గా చూపిద్దాం అనుకున్న క్యారెక్టర్ ఆడియన్స్ దృష్టిలో పాజిటివ్గా ప్రొజెక్ట్ అవుతుంది. ఒక్కసారి చూసుకోండి సార్ అని చెప్పేసరికి, మీకేదో experience ఉంది కదా అని నచ్చింది చెప్పకండి, నేను తీసేది ఒక క్లాసిక్గా నిలిచిపోతుంది, నువ్వే కావాలి ఆనందం రేంజ్లో ఉంటుంది, ఎడిటర్గా మీ పని మీరు చేస్తే చాలని చెప్పి కాస్త స్పీడ్గా వెళ్ళిపోయారంట వేణు శ్రీరామ్. ఆ మాటలు విన్న వెంకటేష్ గారు కాస్త హర్ట్ అయి కాసేపటికి ప్రొడ్యూసర్ దిల్ మామకు కాల్ చేసి జరిగిందంతా చెప్పి, సార్ ఆయన చెప్పింది చెప్పినట్టు చేస్తాను, కానీ ఎంత స్నేహానికైనా పరిధులుంటాయి, అందులోనూ ఆపోజిట్ జెండర్స్ మధ్య అంటే ఖచ్చితంగా పరిధులు ఉండాలి. ఈ సినిమాలో నాకు అలా ఎక్కడా కనబడడం లేదు. ఇదేదో స్నేహానికి ప్రేమకి పెళ్లికి మధ్యనున్న అక్రమ సంబంధంలాగా ఉంది. దీన్నే ఇంగ్లీష్లో బాయ్ బెస్టీ గర్ల్ బెస్టీ అని అంటారు. ముందే చెప్తున్నా సార్, నా పని నేను చేస్తాను, కానీ రిలీజ్ తర్వాత వచ్చే రిజల్ట్ గురించి మాత్రం నన్ను అడగొద్దు అని చెప్పారంట. ఇక రిలీజ్ తర్వాత రిజల్ట్ ఏంటో అందరికీ తెలిసిందేగా. ఆ తర్వాత కొన్ని రోజులకి వేణు శ్రీరామ్ మార్తాండ్ కే వెంకటేష్ గారిని కలిసి, నాకు మీకు ఎక్కడో కంపాటబిలిటీ సెట్ అవ్వట్లేదు సార్, I'm sorry అని చెప్పి వెళ్ళిపోయారంట. డియర్ మామాస్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Inkenti Mawa.